ప్రేక్షకులందరికీ నమస్కారం. హీనబాహు ప్రవేశం అంటే ఏంటి అనే వర్డ్ చాలామంది కామెంట్స్లో తెలియజేశారు. సో హీనబాహు ప్రవేశం అంటే గుర్తుపెట్టుకోండి, మన యొక్క స్థలం ఏదైతే ఉంటుందో తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం, జస్ట్ ఎగ్జాంపుల్గా మీకు చెప్తున్నాను. సో మన ఇంటికి మన స్థలం యొక్క గేట్ ఉంటుంది కదా, గేట్ నుంచి ఎంటర్ అయ్యి ఎడమ వైపుగా ఇంటి లోపలికి ప్రవేశించడాన్నే హీనబాహు ప్రవేశం అంటారు. సో ఇక్కడ చూడండి, ఒకవేళ తూర్పు నుంచి అయితే ఇట్లా ఉత్తరానికి ఎంటర్ అయితే మెయిన్ డోర్ ఇక్కడ ఉంటే, దక్షిణానికి మెయిన్ డోర్ తూర్పు ఉంటే, లేదు పడమరకి మెయిన్ డోర్ దక్షిణం ఉంటే ఇట్లా, నెక్స్ట్ ఉత్తర వాయువ్యానికి మెయిన్ డోర్, ఇది ఉత్తర వాయువ్యం గేటు, పడమర మెయిన్ డోర్ ఉంటే, అంటే ఆల్వేస్ ఎడమ వైపుకు వెళ్ళడం వల్ల 100% ఇది మీకు అన్నింటా నష్టాలను కలగజేస్తుంది అనేది పాయింట్. సో నెక్స్ట్ ఎపిసోడ్లో హీనబాహు ప్రవేశానికి సంబంధించిన ఒక రెమెడీ గురించి తెలుసుకుందాం.